నీ ఇంట్లోకే ఎదచ్చేగా, నీ నమస్తే తెలంగాణ కార్యాలయానికి ఎదచ్చేగా, గోల్డ్ స్టోన్ ప్రసాద్ ఆఫీస్కు ఎదచ్చేగా తిరుగుతున్న ఈ TS10EH6666 car వివరాలను, సీసీ ఫుటేజ్లను ముఖ్యమంత్రి గారు తక్షణమే రికవరీ చేయించి అధికారులకు అప్పజెప్పాలా. వీటి మీద ముఖ్యమంత్రి గారు స్పష్టంగా వారే మాట్లాడాలి, వారే చెప్పాలి. ఎందుకంటే వారే సమీక్షించారు కాబట్టి, వారే ఈ రాష్ట్రంలో ఏది జరిగినా వారిదే బాధ్యత. మీరు బాధ్యత నుంచి తప్పించుకోలేరు. మీ వెనకాల ఉన్న అదృశ్య శక్తులే మీకు తెలిసి కుంభకోణంలో పాల్గొన్నారా, మీకు తెలవకుంటే కుంభకోణంలో పాల్గొన్నారా, ఏది ఏమైనా ఈ కుంభకోణంలో నీకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకొని మీ నీతిని, నిజాయితీని, మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది.